ఎడడుగుల బంధం పార్ట్ -127 రచన మీనా కుమారి గారు. దుర్గా ఇంటికొచ్చి పందిరి మంచం మీద పడుకొని ఫోటో చూస్తూ ఉన్నది. ధనుంజయ్ని ఖచ్చితంగా అతని కళ్ళు పెళ్లిలో కూడా చూశాను. ధనుంజయ్ని తప్పితే వేరొకరిని నేను పెళ్ళాడలేను. ఆయన కళ్ళల్లో తనపై ఇష్టం తెలుస్తూ ఉన్నది అని నిర్ణయించుకొని తన తల్లిదండ్రులకు చెప్పింది. దుర్గా, నీకు లోకజ్ఞానం తెలియక ఇలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు మన దేశ పరిస్థితి అతి భయంకరంగా ఉంది. అది కూడా జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా హింసిస్తూ ఉన్నారు. దొంగల దోపిడీ, దొంగల భయాలు, ఇటు చూస్తే తెల్లవాళ్ళు పెట్టే ఆరళ్ళు. అర్థం చేసుకో దుర్గా, చాలా ఇబ్బంది పడతావు పోలీస్ శాఖకు సంబంధించిన వారిని పెళ్లి చేసుకుంటే అని చెప్పారు సుబ్బమ్మ. సుబ్బరాజు గారు కూడా చెప్పారు, చూడమ్మా, ఈ మధ్యన పెళ్ళైన జంటలు కూడా ఎన్నో ఇబ్బందులు పడడం మనం నిత్యం చూస్తూనే ఉన్నాము. నీకు తెలీదు, నేనా మంచం మీద ఉండేవాడిని, నీకా అండాదండా ఎవరు లేరు. మీ అమ్మ జబ్బు మనిషి. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇటువంటి పెళ్లి చేసుకుంటే రేపు సంగతి కూడా ఆలోచించుకో అని సుబ్బరాజు గారు చెబుతుంటే, నేను ఒక నిర్ణయానికి వచ్చాక మారను నాన్న. ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ధనుంజయ్ గారిని తప్పితే నేనెవరిని పెళ్లి చేసుకోలేను. ఆ తర్వాత మీరు నన్ను అడగొద్దు. ఆడపిల్ల పెళ్లి కాకుండా ఇంట్లో ఉంది అని ఇప్పటికే మిమ్మల్ని అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ మాటలన్నీ వింటూనే ఉన్నాను అంతే అని చెప్పేసింది దుర్గా తన నిర్ణయాన్ని. సుబ్బరాజు గారు, సుబ్బమ్మ గారు ఇద్దరూ మాట్లాడుకున్నారు. మొండి మనిషి, ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకోదు. పెళ్లి చేసుకోకపోతే ఆడపిల్లకు పెళ్లి చేయలేదు సుబ్బరాజు అన్న నిందలు, ఇంకా అంతా దాని తలరాత అంతే, అదే జరుగుతుంది, చేసేదేమీ లేదు. నువ్వు మంచం మీద ఉండేవాడివి, నేనా ఎప్పుడు పోతానో తెలియడం లేదు. పెళ్లి చెయ్యాలి అని సుబ్బమ్మ గారు పట్టుదల పెట్టారు. అలా శాస్త్రి గారికి కబురు చేసి విషయాలను అతి రహస్యంగా ముచ్చటించుకుంటూ ఉన్నారు. ధనుంజయ్ వచ్చారు వాళ్ళ తాతగారితో. దుర్గ మనసు ఎంతో పొంగిపోయింది. ఫోటోలో ఒకలా ఉన్నారు, విడిగా చూస్తుంటే ఆజానుబాహుడు, అరవింద నేత్రుడు, కోదండరాముడిలా కోరి మరీ వచ్చారు అని మురిసిపోయింది. నాకు మీ అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పారు ధనుంజయ్. మీరు ఏమీ భయాలు పెట్టుకోవక్కర్లేదు. నా మనవడు వీరాతి వీరుడు, ఎటువంటి వారినైనా సరే ఎదిరించి పోరాడగల వీరుడు అని చెబుతున్న రాజయ్య గారి వైపు చూసి సంతోషపడ్డారు. అంతా బాగానే ఉంది, కానీ జరుగుతున్న ఘోరాలకు భయపడుతూ అలాగే ఒప్పుకున్నారు పెళ్ళిని. పెళ్లి జరుగుతున్న హంగామా లేకుండా, పందిళ్ళు వేయకుండా రహస్య వివాహం హంసలదీవి ప్రాంతంలోని ఒక చిన్న దేవాలయంలో గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి జరిపించాలి అనుకున్నారు. అనుకున్న తడవు లగ్నాలు పెట్టుకోవడానికి అక్కడికే వెళ్ళిపోయారు. పెళ్ళైన తర్వాత మాత్రం ఇక్కడ ఉండరు అని వారు ఉండడానికి చుట్టూ నదిపాయల మధ్య కాస్త భూభాగం ఉన్న రహస్య ప్రాంతం చిలకలపాలెం అనే ప్రాంతాన్ని ఎంపిక చేశారు. గుడిలో వివాహ వేడుక జరిగింది. హంసలదీవి ప్రాంతంలో బంధువుల ఇంట్లో రాజయ్య కొత్త దంపతులకు విడిది ఏర్పాటు చేశాడు. దుర్గా తల్లిదండ్రులు అక్కడ లేకుండా గుట్టు చప్పుడు కాకుండా ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండిపోయారు. తెల్లదొరలు బంట్రోతులు తిరుగుతూనే ఉన్నారు. గస్తీ కాస్తూ ఉన్నారు. ఎక్కడ ఏం జరుగుతుందో దుర్మార్గులను తెలియజేసి లేనిపోని ఇక్కండాలు తెచ్చిపెడుతున్నారు మన వాళ్ళే. మన వాళ్లను ఇలా మోసగించి వారి జీవితాలతో ఆడుకుంటున్న విషయాలను మాత్రం ధనుంజయ భరించలేకపోతున్నాడు. వివాహమైన తర్వాత కొంతకాలం సమయం ఉంది. తన ఉద్యోగ విధులలో చేరవలసిన సమయం. అందుకే అందరూ చెప్పినట్లు చిలకపాలెం వెళ్ళిపోయారు కొత్త దంపతులు. చుట్టూ కూడా ఎటు చూసినా నదీపాయలు. అక్కడ ఒక ప్రాంతం ఉందని, అక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయని ఆ దుర్మార్గులకు తెలియదు. ఒక చక్కటి పొదరిల్లు కొత్త జంటకు విడిదిగా ఇచ్చారు. అక్కడ అందరూ కూడా బలహీన వర్గాలు తలదాచుకొని ఉన్నారు. పడవలో తమ విడిది ఇంటికి చేరుకున్నారు ధనుంజయ్, దుర్గా. సిగ్గుతో ఆనందంతో కోరుకున్న వాడితో వివాహం జరగడంతో మనసంతా సంతోషంగా ఉండిపోయింది దుర్గకు. నేనంత అందగత్తెను కాను కదా, మీరు నన్ను ఎలా ఎన్నిక చేసుకున్నారు అన్నది దుర్గ. అందమంటే ఏమిటి దుర్గా? నీ కళ్ళల్లో వీరత్వం, నీ మాటల్లో నిలకడ తనం లేని చేతల్లో నిశ్చలత్వం. ఇంతకన్నా ఒక మగవాడు ఆడదాన్ని కోరుకోవడానికి ఇంకేం కావాలి అంటూ దుర్గని దగ్గరకు తీసుకున్నాడు ధనుంజయ్. దుర్గకు ఎంతో దుఃఖం పొంగిపోయింది అనుకోలేదు. ఇలా జరుగుతుందని కలగనలేదు. ధనుంజయ్కి సతి కాగలనని, ఈ అదృష్టం నాకు చిరకాలం దక్కాలి అంటూ ఆనందపడిపోయింది దుర్గ. ఆనందాల అనుబంధంతో ప్రేమతో ఇద్దరూ కౌగిలించుకున్నారు. దుర్గా అంటూ దుర్గ చేతులకు తన దగ్గర ఉన్న నీలమణి గాజులను తీసి ఆమె చేతులకు తొడిగాడు ప్రేమతో ధనుంజయ్. ఇవి రుణం కట్టడానికి వారికి ఇచ్చాను కదా అన్న దుర్గా, అది నేను తీసుకున్నాను వేరొకరి ద్వారా. నీలమణి గాజులు చేతులకు ఎంతో అందంగా ఉన్నాయి. నువ్వు బండిలో ప్రయాణిస్తున్నప్పుడు నీ చేతి గాజులు నేను గమనించాను. ముసలివాడిగా అడ్డు వచ్చింది నేనే, ముసుగు అయినా తీయలేదు. నీ మోము నేను చూడలేదు అంటూ నవ్వాడు ధనుంజయ్. ప్రేమతో అనుబంధంతో అల్లుకుపోయారిద్దరు. అది ఎంతో ఆనందకరమైన శుభదినాలు. పక్షం రోజులు వారి ఆనందాలు ఆకాశాన్ని అంటుకున్నాయి. ఎంతో సంతోషం. మధ్య మధ్యలో రాజయ్య జరిగే విషయాలు మొత్తం కూడా ఒక పత్రంలో లిఖించి ఆ పక్కకు వెళ్ళే పడవ నడిపే వారికి అందజేయడం, అవి తీసుకుని అక్కడ సమాచారాలు మొత్తం కూడా ధనుంజయ్ తెలుసుకోవడం జరుగుతుంది.
అప్పుడప్పుడు భర్త కాసేపు కనబడకుండా ఉండేవారు. అటువంటప్పుడు ఆయన చేయవలసిన కార్యక్రమాలు చేసి వచ్చేవాడు. ఎవరు వచ్చినా ఎదురు తిరిగే తెలివితేటలు ఉండాలి దుర్గా అంటూ ఆమెకు కత్తి యుద్ధం నేర్పించేవాడు, నేర్పుతూ ఉండేవాడు. అక్కడ దొరికే రాగి సంకటి, జొన్న సంకటి, నదిలో పడ్డ చేపలను అక్కడ దొరికే వస్తువులతోనే వండుకొని తినేవారు. రుచికరమైన భోజనం తినలేరు పాపం అంటున్న భార్య వైపు చూసి, బ్రతకడానికి తిండి గాని తినడానికి బతుకు కాదు దుర్గా అంటున్న భర్త వైపు చూసి గర్వంగా ఆనందపడిపోయింది దుర్గా. అన్ని రకాల ఇబ్బందులను తట్టుకోగలడు, ఏదైనా కూడా ఆహారంగా సర్దుకోగలడు, ఎవరి కష్టాన్నైనా కూడా తన చేతనైనంత వరకు సహాయం చేసే సద్బుద్ధి, అంతేకాక వీరత్వం, ఇన్ని సుగుణాలు ఉన్న భర్త తనకు లభించడం పూర్వజన్మ సుకృతం అంటూ ఆమె ప్రతిసారి తన తాలిబొట్టు కళ్ళకు అద్దుకునేది దుర్గ. ఆ రోజు పడవలో కాసేపు ప్రయాణించి వారిద్దరి ఆనందంగా పడవలో పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఆనందపడిపోతూ ఒకరి ప్రేమను ఒకరు పంచుకున్నారు, ఒకటిగా మారిపోయారు. ఆనందం ఎక్కడున్నా ఆనందమే, భయం అనేది లేకపోతే ఆనందమే ఉంటుంది అంటున్న భర్త వైపు చూసి మురిసిపోయేది దుర్గ. ఆ రోజు కూడా వారు నదిలో అలాగే ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారి వెనకే ఒక పడవ రావడం వారు గమనించలేదు. అందులో తెల్లదొరలు నియమించిన భటులు మన వాళ్ళే ముగ్గురు ప్రయాణిస్తూ ఉన్నారు. ధనుంజయ్ని గుర్తుపట్టారు. ఇక్కడ ఇలా రహస్యంగా ఉన్నారు అంటే పెళ్లి కూడా జరిగిందా? అనేక రకాల ప్రశ్నలు వారికి కలిగాయి. పోలీస్ శాఖలో ఒక ధైర్యవంతుడు అని తెల్లవాళ్ళు కొన్ని విషయాలు చెప్పడంతో సేకరించడానికి వచ్చిన వాళ్ళు అది ఏమీ తెలియని ధనుంజయ దుర్గతో ఆనందంగా ఉన్నాడు. కానీ పడవలో వారిని వెంబడిస్తూ ఉన్నారు. ఒక పక్కకు వెళ్ళేసరికి వారి పడవకు తాడు కట్టేశారు అగంతకుడు. మరో పక్క వేరే వైపు వాళ్ళు కూడా వచ్చారు అని తన కథను చెబుతున్న దుర్గమ్మ గారు ఆపేశారు. ఆమెకు దుఃఖంతో గొంతు పూడుకుపోయింది. నానమ్మ ఏం జరిగింది అంటూ మనవరాళ్ళు ముగ్గురు భయంగా కళ్ళు తుడుచుకుంటూ అడిగారు. యశోద కూడా అడిగింది. అందరూ అలాగే చూస్తున్నారు బాధగా. అంతటి గొప్ప తండ్రి కడుపున పుట్టామా మనము అని శ్రీనివాసరావు గారు, ఆనంద్, యశోద ముగ్గురు కూడా ఎంతో ఆసక్తిగా వింటూ భయపడుతూ ఉన్నారు. ఆ రోజులు అంత భయంకరమైనవి అని బాధపడుతూ ఉన్నారు దేవిక, సుప్రజ. ఆ తర్వాత ఏం జరిగిందమ్మమ్మ అని అడిగాడు కృష్ణవర్మ. ఆమెకు కాస్త నీరసంగా ఉండేసరికి అలా వాలిపోయారు. కృష్ణవర్మ దుర్గమ్మ గారిని చెకప్ చేశారు. కాసేపు విశ్రాంతి తీసుకుంటారులే అన్నారు. రవివర్మ, దేవ, కృష్ణవర్మ ముగ్గురు కూడా ఆలోచనలో పడ్డారు. కృష్ణ ఏమై ఉంటుంది అలా చెప్తూ చెబుతూ ఆపేశారన్నారు రవివర్మ. అప్పుడు ఏమి జరిగే అవకాశం లేదు, ఎందుకంటే ముగ్గురు పిల్లలున్నారు అమ్మమ్మ గారికి. కానీ వింటుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది అన్నాడు దేవ.
నిజమే, ఆనాటి కథలు అప్పటి విషయాలు తట్టుకొని ఇప్పటిదాకా దుర్గమ్మ అమ్మమ్మ తన సంసారాన్ని జాగ్రత్తగా నడుపుకుంటూ ఉండడం నిజంగా ఎంతో గొప్పతనం అని చెప్పుకుంటూ ఉన్నారు. ఇంతలో దుర్గమ్మ గారు లేచారు. వాళ్ళను పిలువమ్మా అని పిలిచి చెప్పారు శ్రావణితో. శ్రావణి కృష్ణవర్మ గారి వాళ్ళను పిలిచింది. కృష్ణవర్మ, రవివర్మ, దేవ ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. ఆనాటి కాలంలో ధనుంజయ గారు ఎంత గొప్పటి వీరులు అని గొప్పగా చెప్పుకుంటూ అక్కడ ఉన్న ఆయన చిత్రపటాన్ని చూస్తూ ఉన్నారు. భుజబలంతో, చక్కటి స్ఫురద్రూపంతో, ధైర్యం నిండిన చూపులతో, దర్పం ఒలికే మీసకట్టుతో ఎంతో గొప్పగా ఉన్నారు. ఒకప్పుడు అంత చరిత్ర సృష్టించిన వారు ఆయన. కాలక్రమేణా తరాలు మారేసరికి గోడకు ఫోటోలుగా ఉన్నా కూడా వారి చరిత్రను ఇటువంటి పెద్దవాళ్ళు చెప్పందే ఎలా తెలుస్తుంది? పూర్వకాలంలో ఎవరెవరు ఉన్నారో తెలిసినంత వరకు కుటుంబ సభ్యులకు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉండాలి, తెలియజేసే పెద్దలు ఉండాలి. అందుకే మనకు తెలిసిన కనీసం 3 తరాల వరకైనా కూడా మన పెద్దవారి గురించి పుస్తక రూపంలో తయారు చేసుకోవడం చాలా మంచిది. ఆసక్తి ఉన్న వయసు తప్పకుండా అందరికీ వస్తుంది. అటువంటప్పుడు వారి గొప్ప విషయాలు తెలుసుకుంటారు. అంతేకాదు, సమాజంలో జీవించే విధానాలకు కూడా నేర్చుకుంటారు. ముఖ్యంగా ధైర్యంగా ఉండగలుగుతారు. ధరణి, గీతిక కూర్చొని ఉంటే ఫ్రూట్ జ్యూస్లు అందరికీ తెచ్చిచ్చింది శ్రావణి. నిజంగా తాతగారు గొప్పతనం మనకు ఇంతవరకు తెలీదు. ఎంతో దర్పంగా కనిపిస్తున్న ఆయన చూసి కూడా మా తాతగారు ఎంతటి వారు అని మనము అడగలేదు, నానమ్మని కూడా ఇన్నాళ్ల వరకు చెప్పలేదు అంటున్న ధరణి వైపు చూసి ఆ అవును అన్నది గీతిక. వింటుంటే చాలా గొప్పగా ఉన్నది. అల్లరి చేస్తూ ఆట పట్టిస్తూ ఉండే నానమ్మ గుండెల్లో ఇటువంటిగా ఉన్నదని నేను కలలో కూడా అనుకోలేదు అక్క అంటున్న శ్రావణి కళ్ళల్లో నీళ్లు. ఎందుకు బాధపడేది? అంత గొప్ప నానమ్మకు మనవరాళ్ళము అయ్యాము, అంత గొప్పగాని సంతోషపడాలి. ధరణి వింటుంటేనే భయంగా ఉంది, వణుకు వచ్చింది నాకు అన్నది గీతిక. ఆనాటి కాలంలో వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి వదిలేసి వస్తే బాగుంటుంది కృష్ణవర్మ అన్నాడు రవివర్మ. అందరూ నవ్వుకున్నారు. ఇంతలో దుర్గమ్మ గారు పిలిచారని చెప్పడంతో ఏంటమ్మమ్మ పిలిచారు, పర్వాలేదా ఇప్పుడు అని అడిగాడు కృష్ణవర్మ. బాధగా అనిపించింది అంటూ జరిగిన పూర్వపు సంగతులను చెప్పడం ప్రారంభించారు దుర్గమ్మ గారు. దుర్గా, ధనంజయ్ ఇద్దరు ఉన్న పడవని ఒకవైపు కట్టేశారు, మరొక వైపు అగంతకులు వచ్చారు. తమ వాళ్ళే తమకు మోసం చేస్తున్నారు అన్న విషయాన్ని వారందరినీ చూసి గ్రహించారు ధనంజయ్. ఒక్క క్షణంలో వారు ఏ ప్రాంతం వారో కూడా అంచనా వేయగలడు ధనంజయ్. అంతటి మేధా సంపత్తి కలిగిన వాడు. తెల్లవాళ్ళు పోస్తున్న మత్తు చుక్కల కోసం అల్లాడి చూస్తున్నారు వెధవలు అనుకొని తన దుస్తుల్లో ఉన్న సన్నటి పసరు శీలలను అందరి మీద విసిరేశాడు. అతి చాకచక్యంతో ఆ మేకులు శీలా అంచు చివర ఒక రకమైన పసరు రాసి సిద్ధం చేసి ఉంచుకున్నారు ధనంజయ్.
రాజయ్య గారు అటువంటి కనపడని ఆయుధాలు తయారు చేసే విధానం చాకచక్యంగా నేర్చుకున్నారు. దానితో మైకం కమ్మి పడిపోయారు అగంతకులు. కొందరు మెలకువగా ఉన్నారు. అప్పటి వరకు భయంగా ఉన్న దుర్గా పడవలో ఉన్న చిన్నపాటి చెక్కిన కోసురాళ్ల ముక్కలను గురి చూసి వారిపై వెయ్యసాగింది దుర్గా. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉన్న దుర్గ వైపు చూసి గర్వంగా మీసాలు తిప్పుకున్నారు ధనుంజయ్. అందరూ పడిపోయారు. అక్కడ ఎవ్వరూ లేరు. వెంటనే పడవను కట్లను కూడా తీసుకొని తన మార్గమునకు వెళ్ళిపోయారు ధనుంజయ్. అక్కడ వేరే ప్రాంతానికి చేరుకున్నారు. కొబ్బరి చెట్లు, రకరకాల వృక్ష ఫలాలు, పూల వృక్షాలు ఉన్న ప్రాంతంలోకి సురక్షితంగా చేరుకున్నారు కొత్త దంపతులు. అక్కడ పూల చెట్లు పరిచిన పాన్పుపై ఇద్దరు కాసేపు సేద తీరారు. పక్కనే ఉన్న అరటి చెట్టుకు గెల ఉండడం చూశారు. చక్కెర కేలి గెలలో పండిన కాయలను తీసుకొని ఇద్దరూ తిన్నారు. పడవలో ఉన్న ఉప్పు కారం నంచుకొని అక్కడ రుచికరమైన అడవి దుంపలను తవ్వి వేలతో సహా తీసి దుంపలు వలిచి ఉప్పు కారం అద్ది తిన్నారు. చాలా రుచిగా అనిపించాయి. ఇవి మీకు ఎలా తెలుసు అంటూ ఆశ్చర్యంగా అడిగింది దుర్గ. ఇసుక ప్రాంతంలో అక్కడ ఎక్కడా ఉంటాయి. గడ్డి చెట్ల వల్ల చాలా విచిత్రంగా ఉంటాయి. కానీ ఆకలి తొందరగా వేయవు. చాలా మంచిది. తాత నాకు అన్నీ చెబుతారు. ఒకప్పటి కరువు కాలంలో ఇవి ఆహారంగా తీసుకునేవారట. సముద్రం పక్కన ఉన్నవారు ఆ తర్వాత ఒకరికొకరు ప్రేమతో అల్లుకుపోయారు. అక్కడ ఉన్న కొన్ని సంవత్సరాల నాటి వృక్షాల నుండి రాలిన పువ్వుల పూల పాన్పుపై వలె పరిచాయి. అందంగా అలిసిపోయి అలా పడుకున్నారు కొత్త దంపతులు. మనిషన్నవాడు లేని ఆ ప్రదేశంలో భయమన్నది లేక ధైర్యంగా భర్త గుండెల్లో తలదాచుకున్నది దుర్గ. చీకటి దారిలో ఆకాశంలో ఉన్న నక్షత్రాల వల్ల వేరే దిక్కుకు ప్రయాణించారు ఆ దంపతులు. అలా తెలియకుండా ప్రాంతాలు మారుతూ కొన్ని రోజులు చాలా ఆనందంగా గడిపేశారు. దుర్గ తల్లిదండ్రులు భయపడుతూ ఉంటే, భయం వద్దు, నా మనవడున్నాడు, ఎక్కడైనా రాజులాగా మనవరాల్ని సురక్షించగలడు అని ధైర్యం చెప్పారు రాజయ్య. ఆ రోజు రాత్రి దుర్గ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు ధనుంజయ్. దుర్గా వారిద్దరిని చూసుకున్న దుర్గ తల్లిదండ్రులు ఆనందించారు. రాజయ్య కూడా అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఒక చోట ప్రశాంతంగా ఉండడానికి లేదు తాత, పక్క ప్రాంతంలో ఏదో తొల్లధరల వ్యూహం పన్నుతున్నారని తెలుస్తుంది. అందువల్ల నేను మారువేషంలో అక్కడికి వెళ్ళవలసి ఉంటుందని చెప్పారు ధనుంజయ్. దుర్గ బాధగా చూసింది. తప్పదు దుర్గా, ఉన్న పరిస్థితులు ఇలాంటివి. కానీ నేను ఏ సమయంలో కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు అంటూ ఆ రాత్రి కొన్ని ఆయుధాలను, పసరుశీలను, సన్నగా చెక్కిన రాళ్లను, కొన్ని నిలువ ఆహార పదార్థాలను అన్నీ కూడా తయారు చేశారు రాజయ్య, ధనుంజయ్.
అంతేకాక ఒక గుంతలాగా ఏర్పాటు చేశారు రక్షణ కోసం. ఆ గుంతలోనే గాలి వెలుతురు వచ్చేలా వేరే వైపు నుండి గొట్టం అమర్చి లోపలికి పెట్టారు. అంతేకాక ఆ గుంతలో తాగినప్పుడు మలమూత్ర విసర్జన కూడా అవకాశం కల్పించారు. ఆపద కాలంలో అనుసరించవలసిన ఎన్నో సలహాలిచ్చాడు ధనుంజయ్ భార్యకు. ఆనందంగా ఉండడమే కాదు, దేశ సంరక్షణ కూడా నా బాధ్యతగా, అది నీకు ముందే చెప్పి ఉన్నాను అంటూ ధనుంజయ్ బయలుదేరినప్పుడు కన్నీరు పెడుతున్న దుర్గ కళ్ళు తుడిచి చెప్పారు. ధనుంజయ్ అలా వెళ్ళారు. కనీసం నెల రోజులైనా కూడా కళ్ళకు కనిపించలేదు ధనుంజయ్ దుర్గకు. దుర్గకు నెల తప్పింది. ఆనందంగా భర్తకు చెప్పాలన్నా తెలియదు. బయట ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఉన్న ఇంటిలోనే రహస్య గుంతలో అవసరమైనప్పుడు తలదాచుకుంటూ పైన ఏదో ఒకటి కప్పేసి రహస్యంగా ఉండేవారు ఆడపిల్లలు. అవకాశాన్ని బట్టి గాలి ఏమీ లేనప్పుడు ఆ గుంటలోకి వెళ్ళినప్పుడు వాడుకునే ఒక చేతి పని ఫ్యాన్, బ్యాటరీల కొన్ని వస్తువుల ద్వారా తయారు చేసే ముందే సిద్ధంగా ఉంచారు ధనుంజయ్. పైనుండి నీళ్ల పైపు ద్వారా లోపల ఉన్న మనిషికి అందేలా చేశారు. ఎవరికీ కనపడకుండా. అలాగే ఆహారం తీసుకునే వెసులుబాటు కూడా చూసేవారికి తెలియకుండా ఏర్పాటు చేశారు ధనుంజయ్. తప్పనిసరి పరిస్థితుల్లో దుర్గా దోపిడీ దొంగలు వచ్చారని తెలిసి ఆ గుంటలోకి వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో 4 నెలల గర్భిణి దుర్గ. శ్రీనివాసరావు గారు ఉన్నారప్పుడు ఆమె గర్భంలో. భర్త మాటలు ధైర్యంగా చెప్పిన వాక్యాలను ఎప్పటికప్పుడు మనసులో మననం చేసుకుంటూ తనున్న చీకటి గుంతలో భయం లేకుండా ఉండిపోగలిగింది దుర్గ. దోపిడీ దొంగలు వస్తే 24 గంటలు ఆ ప్రాంతంలో గస్తీ తిరుగుతూ దొరికినవన్నీ దోచుకుంటూ అప్పుడప్పుడు ఆడపిల్లల కోసం వెతుకుతూ ముసలి వాళ్ళను రకరకాలుగా హింసించేవారు. అందుకే ఒక్కోసారి గంటల తరబడి ఆ గుంతలో ఉండాల్సిన పరిస్థితి ఉండేది. నిజంగా దుర్గకి ఇబ్బంది లేకుండా ఆ గుంతలో ధనుంజయ్ చేసిన ఏర్పాట్లకు అతని తెలివికి జోహార్లు చెప్పుకోవాలి అనుకుంది దుర్గ. అప్పుడు తను ఉన్న ఆ పరిస్థితుల్లో అలా ఉండబట్టి గాలాడింది. కన్నతల్లి ఎప్పుడూ ఆ మంచినీళ్ళ పైపులో నీళ్లు పోస్తూ ఆహారపు గొట్టంలో ఆహారాన్ని జావగా తయారు చేసి అందిస్తూ చాలా జాగ్రత్తగా ఉండేది సుబ్బమ్మ. దోపిడీ దొంగలు వెళ్ళిపోయారని గుర్రపు చప్పళ్ళు దూరం అవడంతో ఒక గంట తర్వాత బయటకొచ్చేవారు ఆడపిల్లలు. దుర్గకు ధనుంజయ్తో పెళ్లి అయినట్లు, వారు వేరే ప్రదేశంలో ఉన్నట్లుగా పుకారు అయ్యింది. భర్త మీద దిగులుతో ముద్ద ముట్టలేకపోయేది దుర్గ. కానీ బిడ్డ కోసం తినక తప్పేది కాదు. అందుకే చెబితే విన్నావా పిచ్చి తల్లి, ఇటువంటి బాధలొస్తాయి. వేరే చోటకు వెళ్ళి పోయేవాళ్ళు వేరొకరితో వివాహం జరిగినట్లయితే ఈ ప్రాంతంలో పనిచేసే పోలీసు వారు కాకపోతే అని మందలించేవారు మధ్య మధ్యలో సుబ్బరాజు గారు. మారువేషాలు వేసుకొని తిరగవలసి వచ్చేది. అప్పటి కాలంలో మనసున్న మంత్రసానులు ఇంటికి వచ్చి వైద్యం చేసేవాళ్ళు. త్యాగంతో కడుపుతో ఎవరినైనా ఉన్నారు అని తెలిసినా కూడా ఒక్కొక్క మూర్ఖుడు వచ్చినప్పుడు మరి ఘోరంగా ప్రవర్తించేవాడు. భారతీయులు ఇంకొకరు పుట్టడానికి పెరగడానికి వీలు లేదు అంటూ వారి గర్భాన్ని చీల్చేవారు. అటువంటి సంఘటనలు కాస్త దూర ప్రాంతంలో జరిగిన విషయాలు తెలిసిన దుర్గ కుటుంబం వణికిపోయేవారు. కానీ రాజయ్య వారికి అండగా ధైర్యం చెబుతూ మంచి కాపలాగా ఉండేవాడు. నా మనవడు తప్పకొస్తాడు అని ధైర్యం చెబుతూ ఉండేవాడు దుర్గకు. ధైర్యమైన పాటలు పాడుతూ ఉండేవారు సుబ్బరాజు గారు. మంచం మీద ఉండి తెలుగు వీరా లేవరా అంటూ చక్కటి పాటలు పాడేవారు. రాజయ్య గారు తెల్లవాళ్ళ అలికిడి కలిగినప్పుడు ఎవరు కూడా పొయ్యి ముట్టించేవారు కూడా కాదు. భయంతో ఎక్కడ కూడా అలికిడి లేకుండా మనుషులున్నా కూడా ఎడారిలాగా ఉండేది. అర్ధరాత్రులు దొంగతనంగా వండుకు తినేవాళ్ళు. పాపం ఒక్కసారి వడ్ల పురుగులను నిప్పులు అంటించేవారు. అప్పుడే వారి కళ్ళు చల్లబడేవి. ఎవరైనా ఎదురు తిరిగితే వారి నాలుకలు ఖండించేవారు. వారి శరీర భాగాలను అతి భయంకరంగా నరికేవారు. అలా వారు చెప్పిన పనులు చేసేది కొంతమంది మన తెలుగువారే. వృత్తి ధర్మం అదే మరి వారిది. శాడిజం అనేది వారి నుండి నేర్చుకున్నది మన వారికి తెలీదు. ఒకప్పుడు భర్త మీద దిగులుతో ఉన్న ధైర్యంగా తల్లిదండ్రుల మాటలు వింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రాజయ్య మాటలు వింటూ భర్త కోసం ధైర్యంగా ఎదురు చూస్తూ ఉండేది దుర్గ. అలా బిడ్డను ప్రసవించిన 2 నెలలకు వచ్చారు అర్ధరాత్రి పూట మారువేషంలో ధనుంజయ్. ఎంతో బాధగా అల్లాడిపోయారు దంపతులిద్దరూ. కౌగిలించుకొని ఏమైపోయారండి ఇన్ని రోజులు అంటూ ఏడుస్తూ ఉన్నది దుర్గ. దుర్గా, నేను అనుకోని ఆపదల్లో చిక్కుకున్నాను. తెల్లవారు మన దేశంలో ముఖ్యమైన ప్రాంతాలలో పయనిస్తూ అన్ని మార్గాలు తెలుసుకుంటూ ఉన్నారు. వారికి తోడుగా మార్గం చూపిస్తూ దిశానిర్దేశం చేయడానికి నన్ను డ్యూటీలో వేశారు. వారు 6 నెలలు మాత్రమే నాకు సెలవిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళవలసి ఉంటుంది. రహస్యంగా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా మట్టు పెడుతూ ఉన్నాను. కానీ ఇంతవరకు ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాను. సముద్ర ప్రాంతం అయ్యేసరికి ఎంతమంది తెల్లవాళ్ళు అందులో ఉన్నారో లెక్కలేదు. వారికి ఓడలో అవకాశం దొరికినప్పుడు, ఎవరికీ తెలియనప్పుడు మన భారతీయ మహిళలను, పిల్లలను ఆ ఓడలో బంధించి అతి క్రూరంగా హింసించిన వారిని ఒక్కరిని తెలియకుండా మట్టు పెడుతున్నాను అని రహస్యంగా చెప్పాడు ధనుంజయ్. స్వతంత్ర పోరాటం త్వరలో జరుగుతుంది అని తెలుస్తోంది. తెల్లవాళ్ళు కొందరు ముఖ్యులు వారి దేశానికి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి అంటూ జరిగిన విషయాలు చెబుతూ ఒకరికొకరు ఒకరిని ఒకరు తనివి తీరా కన్ను ఆర్పకుండా ప్రేమతో చూసుకుంటూ ముద్దులొలికే బాబును చూసి ఆనందంగా ఎత్తుకొని ముద్దులాడారు ధనంజయ్. బిడ్డను చూసి రహస్యంగా సంతోషపడుతూ ఉన్నారు. అలాగే గస్తీ తిరుగుతున్న భటులు గమనించకుండా ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పసిబిడ్డ వాడి ఏడుపు వినిపించకుండా ఒక పెద్ద కుండకు చిల్లులు పెట్టి అందులో మెత్తటి పక్కలు వేసి బిడ్డ ఉండడానికి ఏర్పాట్లు చేశాడు రాజయ్య. ముందే కొండపై మూత పెట్టినట్లు పెట్టి గోల బయటకు రాకుండా చేసి దానిపై ఒక రకమైన బొమ్మలు పెడితే అవి తలలు ఊపుతూ ఉన్నాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి, ఆఖరికి సంసారం చేయడానికి కూడా ఎన్నో మార్గాలు వెతుక్కోవాల్సి వస్తుంది. బిడ్డను కనాలి అన్నా వాడిని పెంచాలి అన్నా కూడా నరకం పడిపోయే వాళ్ళం.
అలా జరిగి ఆయన మళ్ళీ నెల రోజులకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత యుద్ధం ప్రారంభమవుతుంది అని తెలిసింది. ధనుంజయ్ చెప్పినట్లుగా ముందే చిలకలపాలెంలో ఒక గుడిసెలు ఉండడానికి ఏర్పాట్లు ముందే చేసుకున్నారు. దుర్గ కుటుంబం మొత్తం ఆ సమయంలో బాంబు దాడులు కూడా జరిగాయి. అది చుట్టూ దీవి లాంటి ప్రాంతం అవడం వల్ల చాలా వరకు ప్రాణాలు పోగొట్టుకోకుండా కాపాడుకున్నారు. మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు వస్తారు తప్పకుండా అనుకునేది దుర్గా ఎప్పటికప్పుడు. భర్త రాక కోసం అమ్మవారి కుంకుమ దిద్దుకుంటూ ఆమెనే ప్రార్థిస్తూ ఉండేది. దాదాపు 9 నెలల కాలం జరిగిపోయింది. ఆ తరువాత ఎన్నో నెలలు ధనుంజయ జాడ తెలియలేదు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.